Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకలచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 2వ తేదీ జూన్ నెల. ముందుగా మనము మొలకలచెరువు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. మొలకలచెరువు టమోటా మార్కెట్లో ధర అయితే పెరగటం జరిగింది. ఇక ప్రారంభ కాయలు, క్వాలిటీ ఉండే కాయలు 400 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 810 రూపాయల వరకు అయితే మొలకలచెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹400 to ₹810 top price in Molakalacheruvu tomato market. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే అంగళ్ళ టమోటా మార్కెట్లో ఈరోజు ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలు మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు 500 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1100 రూపాయల వరకు అయితే అంగళ్ళ మార్కెట్లో అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹500 to ₹1100 top price in Angallu tomato market. Okay friends, ఇవి ఈరోజు ఈ మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.